Welcome to our channel. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి సంపదలతో ముంచేయబోతున్న శని శుక్రులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహ సంచారానికి ప్రాధాన్యత ఉంటుంది. గ్రహాలు తమ రాశులను, తమ నక్షత్రాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూనే ఉంటాయి, ముందుకు సాగుతాయి. వీటి ఫలితంగా వివిధ రాశుల వారి జాతకాలు కూడా మారుతూ ఉంటాయి. నవగ్రహాల్లో శుక్రగ్రహానికి శనిగ్రహానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ప్రస్తుతం కుంభరాశిలో శని సంచారం జరుగుతుంది. అయితే కుంభరాశిలో శని శుక్రుడు సంయోగం కారణంగా కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారికి శుభం చేకూరుతూ ఉంటుంది. అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వారికి శుక్ర శని గ్రహాల కలయిక ప్రయోజనాలు ఇస్తుంది. విదేశాల్లో ఉన్న వారి యొక్క సొంత ఊళ్ళో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తాయి. శుక్ర శని గ్రహాల కలయిక ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. రోహిణి నక్షత్రము. శుక్ర శని గ్రహాల యొక్క సంచారం రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి అదృష్టాన్ని ఇస్తుంది. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి ఈ సమయంలో దాంపత్యంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఇల్లు సుఖమయం అవుతుంది. ఇది ప్రేమికులకు మంచి సమయం. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ విజయవంతమవుతాయి. ఉత్తర నక్షత్రము. శుక్ర శని గ్రహాల సంచారం ఉత్తర నక్షత్ర జాతకులకు ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఏ పని తలపెట్టినా పనుల విజయం మీదే. ఈ సమయంలో ఉత్తర నక్షత్ర జాతకులు ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. చిత్తా నక్షత్రము. చిత్తా నక్షత్ర జాతకులకు శుక్ర శని గ్రహాల యొక్క కలయిక గొప్ప ప్రయోజనాలు ఇస్తుంది. వీరి కుటుంబంలో సుఖ సంతోషాలు కారణమవుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో ఆధ్యాత్మికత చింతన పెరుగుతుంది. ఏ పని చేసినా విజయం మీదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.